Hello, check, check.
గౌరవ మంత్రివర్యులు మాట్లాడడం జరుగుతుంది. Thank you ma'am. తమరు జస్ట్ ఇంట్రడక్షన్ వచ్చింది మేడం.
అందరికీ నమస్కారం.
మంత్రివర్యులు పార్థసారథి సార్, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులందరూ, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు మన జిల్లాలో అన్ని శాఖలలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ అధికారులతో ఒకసారి పరిచయం చేసుకోవడంతో పాటు డిపార్ట్మెంట్ వైజ్ గా ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటి
సార్, ఒక నిమిషం. ఇప్పుడు ఆ, మేము ఏం చేసామంటే ఇప్పటికే ఫస్ట్ టైం కాన్స్టిట్యున్సీ వారీగానే అన్ని ప్రొఫైల్ ఆల్ the departments మీ అందరికీ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు అన్ని డిస్కషన్స్ కావాలంటే we request all M L As to raise their constituency specific issues. దానికి district officials will answer and if there is any decision to be taken, we will take note of it. So అట్లా ఒక్కొక్క ఎమ్మెల్యే గారు వాళ్ళ యొక్క కాన్స్టిట్యున్సీ సంబంధించిన ఇష్యూస్ సబ్జెక్ట్ వారీగా చెప్తే we will ask district officials to respond to that specific issue అని. లేదంటే మీరు చెప్పినట్టు ఇవన్నీ మొదలు పెడితే it will take time. అది బెటర్.
ఒకసారి డిస్ట్రిక్ట్ పిక్చర్ చెప్పనియండి. ఇప్పుడు ఎంతవరకు నార్మల్ పోసారు రెడ్డి గారు?
సార్.
నార్మల్ ఎన్ని పోసారు మొత్తం హండ్రెడ్ పర్సెంట్
హార్టికల్చర్ వెళ్దామా? Yeah, horticulture just
Control of our agriculture officer, mandal agriculture officer. ఈ ఈ ఆయన్ని రెస్పాన్సిబుల్ చేయాలి.
Noted, sir.
Okay, for utilization of all the equipments whichever were given.
ఏదైనా ఎమ్మెల్యేస్ ఏమైనా ఇన్పుట్ ఇస్తారా? Will go for the next department, horticulture.
మాకు తర్వాత ప్రభాకర్ గారికి మళ్ళీ రోషన్ మాకు.
అవును.
సో అవి కరెంట్ షాక్ గురవుతున్నాయి కాబట్టి ఆ లైన్స్ డైవర్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఇమీడియట్ గా.
సరే సార్.
ఓకే, చాలా ముగ్గురు చనిపోయారు ఈ మధ్య ఈ వన్ నెల నెలలో.
సరే సార్. అవును.
దయచేసి అదొకటి. తర్వాత హ్యాంగింగ్ వైర్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఇమీడియట్ గా మీరు నేను ఈ ప్రాజెక్ట్ వచ్చే లోపల ఇంటర్మీడియట్ పోల్స్ వేసైనా సరే దాన్ని టైట్ చేయకపోతే మాత్రం నెక్స్ట్ ఏం జరిగినా కూడా accident you are held personally responsible.
సార్. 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 సరే సార్.
అది మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను.
సరే సార్.
ప్రభాకర్, మీకు తెలుసు ఉంటుంది.
నా కాన్స్టిట్యున్సీ నుంచి, గుంటూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఏలూరుకు వచ్చేటువంటి ప్రతి వాహ- వాహనదారుని వీళ్ళు హెరాస్మెంట్ చేయడం, బళ్ళు అక్కడ ప- పక్కన పెట్టి కేవలం తక్షణమే పబ్లిక్ ఇబ్బంది పడుకోకుండా ఉన్నటువంటి గోతులను పూడ్చడానికి మనము రెండు నెలలు చేద్దాం, నెలలు చేద్దాం, మూడు నెలలు చేద్దాం అంటే పబ్లిక్ దృష్టిలో తీసుకునేటువంటి ప్రక్రియ దాని మీదే ఆ రికవరీ ఎంత వస్తుంది, ఓఈఆర్ అనేది ఆ పర్సెంటేజ్ బట్టి రేట్ ఫిక్స్ చేస్తారు మేడం. అది మనం వేరే టెస్ట్ చేసి చేయడానికి వీలు పడేది కాదు మేడం. అది ఎందుకంటే ఓవరాల్ గా వచ్చినటువంటి రికవరీ శాతం మీదే, ఆయిల్ రికవరీ శాతం మీద రేట్ ఫిక్స్ చేసాం
నేను చెప్పేది నేను చెప్పేది ఏంటంటే ఆ టెస్టింగ్ ఫుల్ టెస్టింగ్ ఏదైతే ఉంది ఏంటంటే ఆ ఓఈఆర్ ఏదైతే టెస్ట్ చేస్తారో దాన్ని ఎక్కడన్నా గవర్నమెంట్ ల్యాబొరేటరీస్ లో లేదా గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ లో చేయించండి అంటున్నాను.
సార్.
ఒక రైతుల భావన ఉంది, ఏంటి ఆ కంపెనీ వాళ్ళు ఓఈఆర్ తక్కువ చేసి చూపిస్తాం మూలంగా తక్కువ రేట్ వస్తుందన్న అభిప్రాయం ఉంది.
సార్ ఇది పైన ఎకరాలు ఉంది, అది ఎంక్రోచ్మెంట్ గురైంది. అది పూర్తిగా పొజిషన్ తీసుకున్నారా లేడీ గారు? ఏంటి ఇప్పుడు పొజిషన్ ఏంటి?
యాక్చువల్గా నలభై నాలుగు ఎకరాల యా- I- అర ఎకరం sir, forty four point five acres sir. అది తమరు చెప్పిన తర్వాత
ఇప్పుడు ఎంక్రోచ్మెంట్ మొత్తం తీసేశారా?
తీసేసాం sir.
Position లో మీరున్నారా complete గా?
Yes sir, yes sir,
ఇప్పుడు పదహారు ఎకరాలు మెయిన్ రోడ్ ఆనుకున్నది కదా, అది వేరే కడుతున్నారు, దాన్ని ఆపమన్నాం కదా, అది ఎందుకు తీసేయలేదు?
yes sir, yes sir. సార్, వాస్తవంగా వారి మీద పోలీస్ కేసు పెట్టాం సార్. కాదు సార్
కాదండి, మీరేం చేశారని అడుగుతున్నాను నేను. మీ మీ ల్యాండ్ లో వాళ్ళు అవి ఇవి కట్టుకుంటా పోతే పదహారు ఎకరాలు రోడ్డు ఫేసింగ్ ఉంటే అది అన్యాక్రాంతం అవుతుంటే మీరేం యాక్షన్ తీసుకున్నారని అడుగుతున్నా.
sir. Yes sir.
మీ ప్రాపర్టీ
Sir, first police case పెట్టి దాన్ని మేము మా మా హోల్డ్లోకి తెచ్చుకున్నాం సార్.
కేసు రిజిస్టర్ చేశారా?
ఆ కేసు రిజిస్టర్ చేసుకున్నాం సార్.
మరి అది పునాదులు ఎందుకు తీయలేదు? కాబట్టి దయచేసి క్లుప్తంగా రెండు ముక్కలు ఎవరన్నా సభ్యులు అడిగితేనో మంత్రి గారు అడిగితేనో మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి తప్ప మీరంతా రాసి పెద్ద బుక్లెట్ మాకు మాకు ఇచ్చారు కదా, తర్వాత ఏదైనా కావాలంటే మేము కలెక్టర్ గారి ద్వారా మీతో మాట్లాడతాం. మీరు చెప్పినవన్నీ మాటల వరకే పరిమితమైనవి, ఇప్పుడు దాకా సరిపోయింది తప్ప ఎక్కడ నేను ఈ రోజు రెండు ఊళ్ళు విజిట్ వెళ్ళాను, ఎక్కడ మీ ట్రాక్టర్లు అనేవి కనిపించలా. ఈ రోజు రెండు విలేజెస్ నేను తిరగడం జరిగింది. కేడీ గారు మీరు మాటల వరకు బ్రహ్మాండంగా చెప్తున్నారు,
లేదు సార్, కొన్ని యూజ్ అయినాయి, పనిముట్లు కొద్దిగా డ్యామేజ్లో ఉన్నాయి సార్. ట్రాక్టర్లన్నీ కండిషన్లో
మరి ఆ గ్రూప్ ని రెస్పాన్సిబుల్ చేయొచ్చా మీరు రికవరీకి?
చేసాం సార్.
కానీ వాళ్ళు ఎవరైతే గ్రూపులో ఐదుగురు ఆరుగురు సభ్యులు ఉన్నారో వాళ్ళ వ్యవసాయం కంప్లీట్ అయిన తర్వాత రైతు సేవా కేంద్రం దగ్గర పెట్టి న్యాయంగా ఉన్నటువంటి ధరలకి మనకి పబ్లిక్ గా ఉన్నటువంటి చిన్న చిన్న సన్నకారు రైతులకు అందుబాటులో ఉంచితే ఇంకా ఎలా?
ఫస్ట్ ఇవి ఇచ్చిన నాలుగు వందల పంతొమ్మిది కస్టమైజింగ్ సెంటర్లలో మూడు వందల ట్రాక్టర్లు ఎక్కడెక్కడ ఉన్న వాటిని తెప్పించాం సార్.
కానీ మిగతా కస్టమ్ హైరింగ్ సెంటర్లలో
నా నాలుగు వందల కస్టమర్ కస్టమరింగ్ సెంటర్స్ లో ముప్పై ఐదు ఇచ్చారా?
ఎస్ ముప్పై పర్సెంట్ సార్, దాదాపుగా నూట ఇరవై సార్.
ముప్పై పర్సెంట్ అంటే నూట ఇరవై. మిగతా రెండు వందల ఎనభై
అవి వాళ్ళలో గ్రూప్ లీడర్ తన సొంతానికి వాడుకుంటూ అద్దెలు
Who is responsible for that? ఎవరు రెస్పాన్సిబుల్?
తీసుకున్నారు సార్ వాళ్ళు.
సార్ మంత్రి గారు, ఈ నాలుగు వందల పంతొమ్మిది ఏవైతే హైయర్ సెంటర్స్ ఉన్నాయో వీళ్ళ దగ్గర ఆ బళ్ళు లేవు. ఆ బళ్ళు నలుగురు, ఐదుగురు, ఆరుగురు ఫార్మర్స్ ని ఒక గ్రూప్ గా క్రియేట్ చేసి వాళ్ళలో ఒకరిని హెడ్ గా పెట్టి ఆ వెహికల్ వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు సొంతంగా కొనుక్కున్నారనుకుని ఆ గ్రామస్తులందరూ ఇప్పుడు వరకు భావించారు. అంటే మన నియోజకవర్గం, జిల్లా, రాష్ట్రం అంతా కూడా జరిగింది ఇదే. సేమ్ ఇక్కడ ఏం జరిగిందో రాష్ట్రం అంతా కూడా అదే జరిగింది. అయితే మొన్న ఈ ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ మీద ఈ ట్రాక్టర్ తీసుకున్నప్పుడు హైయర్ కస్టమర్ హైయర్ సెంటర్ పెట్టినప్పుడు ఇది ఆర్బీకే దగ్గర పెట్టాలి కదా, వాళ్ళ ఇళ్లలో ఎందుకు పెట్టుకున్నారు, ఎందుకు పేద మధ్యతరగతి రైతులకి ఎందుకు అద్దెకి ఇవ్వట్లేదని చెప్పి మేము ఎలిగేషన్ తీసుకొస్తే ఏడీ గారిని, ఏఓని, జేడీని ఇన్వాల్వ్ చేస్తే ఎట్టకేలకు ఆ బళ్ళు కనా కష్టం మీద తీసుకుని వచ్చి నేమ్స్ రాశారు. ఇవి ప్రభుత్వ వాహనాలు, దీనికి నలభై పర్సెంట్ గవర్నమెంట్ ఉచితంగా డబ్బులు ఇచ్చింది, ఇది పేదవాళ్ళకు ఉపయోగపడటానికి ఇచ్చినటువంటి వెహికల్ అని ఆ యొక్క కొటేషన్స్ రాస్తాకే పరిమితమయ్యారు తప్ప ఎక్కడ లాగ్ బుక్ మెయింటైన్ చేసింది కానీ, ఇప్పుడు ఎంతమంది రైతులు పనిచేశారని కానీ.